దేవుడు తన బిడ్డలను కాపాడుకుంటాడు, తన ప్రియులను కాపాడుకుంటాడు, తనకు నచ్చిన వారిని దేవుడు ఆయన కాపాడుకుంటాడు. వాగ్దానం నెరవేర్చుకోవడం కొరకే ఆయన కాపాడుకుంటాడు. ఆమేన్. కాపాడుకోవడానికి దేవుడు నమ్మదగిన వాడు. కాపాడుకోవడానికి దేవుడు నా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటే ఏ శత్రువు నన్ను ఏం చేయలేడు. దేవుడు నా పట్ల ప్రణాళిక కలిగి ఉంటే ఏ శ్రమ నన్ను ఏమీ చేయలేదు. దేవుడు నా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటే ఏ రోగము కూడా, ఏ వ్యాధి కూడా నన్ను ఏమి చేయలేదు. వాక్యం సెలవిస్తుంది, నిన్ను ముట్టిన వాడే దేవుని కనుగుడ్డులో ఏలు పెట్టినట్టట. ఇప్పుడు దుమ్మంతా నెత్తి మీద పడ్డది, దుమ్మంతా మన ఒంటి మీద పడ్డది, మనం దులిపేసుకుంటాం, పెద్ద నొప్పి అని అనిపించదు. అదే కళ్ళల్లో పడితే చెప్పండి, హాయ్ అని చెప్పేసి ఎవరన్నా కళ్ళల్లో మట్టి చల్లింది అనుకోండి, నువ్వేం చేస్తావు? తుడిచేసుకుంటావా? చెప్ప చెడేలు వరకు కొడతావు. కొడతావా కొట్టవా? కొడతావా కొట్టవా? నీకే అంత కోపం వస్తే నిన్ను పుట్టించిన దేవునికి ఇంకెంత కోపం రావాలి? ఎవరైనా నిన్ను నిందిస్తున్నారంటే నువ్వు తుడిచేసుకో, నువ్వు ఒక యోసేపు లెక్క అయిపోతావు. ఆమేన్. ఎవరైనా నిన్ను నిందిస్తున్నప్పుడు నువ్వు తుడిచేసుకో, నువ్వు పట్టించుకో మాకు, నువ్వు ఒక దానియేలు అయిపోతావు. ఆమేన్. వాళ్ళ జీవితం నిందలు వచ్చినాయా రాలేదా? నిందలు అంటే ఏంది? లేని చెప్పడమే నింద, లేని పలకడమే. ఏమన్నా అయిందా వారి జీవితంలో? దేవుడు కార్యాలు చేస్తాడు, మీ జీవితంలో కూడా కార్యాలు చేస్తాడు. ఆమేన్.